ఇంతవరకు ఎక్కడ చెప్పలేదు వాయిఫ్ ఏం చెప్పారంటే నీకు తెలుసా మన పెళ్లి ఎవరు నిన్న తీసుకున్నారని నేను నాకు తెలియదు వరం దేవుడు శివుడు నిన్న తీసుకున్నారని నేను అనుకుంటున్నా ఎందుకంటే నేను ప్రతి సోమవారం శివుని పూజ స్టార్ట్ చేశాము ఎప్పుడు స్కూల్లో ఉన్నప్పుడు ఒకటే ఒకటి కోరిక నాకు నీలాంటి భర్త కావాలి అప్పుడు నీలాంటి భర్త మేము ఇద్దరం పెళ్లి చేసుకున్నాము అది శివుడు పరం శివుడు ఆయన నిర్ణయం తీసుకున్నాక మన పెళ్లి జరిగింది కాబట్టి మనం ఆంధ్రప్రదేశ్లోనే ఉండాలి వేరే చోట వద్దు సో ఈ ఈ విషయం ఎవరికి తెలియదు ఈ ఫస్ట్ టైం చెప్తున్నా మా మా వైఫ్ ఎక్కడికి వెళ్ళినా ఫస్ట్ పోయి అడుగుతారండి ఇక్కడ శివ టెంపుల్ ఎక్కడ ఉంది మా శివరాత్రి రోజు ఉపవాసం చేసి రాత్రి స్వయం పోయి పూజ చేస్తారండి అప్పుడు వరకు నీళ్లు కూడా త్రాగడండి అంత భక్తి ఉంది సో మన దేశంలో చాలామంది దేవుళ్ళు ఉన్నారండి దాని శివుడు అంటే ఒక డిఫరెంట్ లెవెల్లో ఉన్నారని నాకు అనిపిస్తూ ఉంది ఎందుకంటే శివుడు చూస్తే శివుడు ఎక్కడ ఉన్నారండి శ్మశానంలో ఉంటారండి శ్మశనం అంటే త్యాగం శ్మశనం అంటే మన మన ప్రపంచంలో మనిషి డబ్బు సంపాదించడానికి ఏదైనా చేస్తారు ఈరోజు కానీ శివుని చూస్తే శ్మశనంలో ఏమీ లేదు చుట్టూ ఎక్కడ చూసినా చావు ఎక్కడ చూసినా చచ్చిపోయిన తర్వాత మనిషి వస్తారు అప్పుడు చేతుల్లో ఏమీ ఉండవు అంటే శివుడు మాకు మీకు మన అందరికీ నేర్పిస్తున్నారండి మనం ఎంత సంపాదించినా పుణ్యం తప్ప ఏమీ వెళ్ళదు మేము చచ్చిపోయినప్పుడు పుణ్యం మాత్రం పుణ్యం చూసి స్వర్గమా నరకమా మా పుణ్యం చూసి నిర్ణయం జరుగుతుంది కాబట్టి మనం బతుకున్నంతసేపు పుణ్యం కోసం ఏదో ఒకటి మంచి పని ప్రతిరోజు చేస్తూ ఉండాలి డబ్బు సంపాదన తప్ప వేరే మా వేరే లక్ష్యం లేకపోతే మనం ఎప్పుడు చచ్చిపోతాం అప్పుడు బాధపడతాం అప్పుడు ఇబ్బంది పడతాం అందరం గుర్తు పెట్టుకోవాలి పుణ్యం సంపాదించాలంటే పది మందికి మేలు చేయాలి మా ఇరుగు పొరుగు వాళ్లకు హెల్ప్ చేయాలి మాకు ఎంత సాధ్యం అంతవరకు సహాయం చేయాలి అమృతం అమృతంగా చీకటి నుండి వెలుగు వైపు అజ్ఞానం నుండి జ్ఞానం వైపు మృత్యు అంటే చావు నుండి అమృత లోకానికి వెళ్ళడం శివుని చూస్తే మనకు నే మనం నేర్చుకోవచ్చు సో మన రేపు మహాశివరాత్రి మన జిల్లాలో కూడా అప్పికొండ దగ్గర సోమేశ్వర స్వామి చాలా ఫేమస్ టెంపుల్ నిన్న పోయి నేను సందర్శించి వచ్చాను దాదాపు ఎన్ని వెయ్యి ఫైవ్ హండ్రెడ్ సిక్స్ హండ్రెడ్ ఏడిలో స్థాపించడని చెప్తున్నారు ఒక చాలా ప్రాచీనమైన గుడి అది స్వయంభూలిందము సో మనం మా చాలా అదృష్టవంతులం మన జిల్లాలో వైజాగ్ జిల్లాలో ఇటువంటి శ్రీవక్షేత్రం ఉందని సో రేపు మహాశివరాత్రి సందర్భంగా మీరందరూ క్షేమంగా మన నీ జీవితంలో వెలుగు నింపడానికి మీరు అందరూ నీ చుట్టుపక్కల ప్రాంతంలో కూడా ప్రతి వ్యక్తి జీవితంలో వెలుగు నింపడానికి ప్రయత్నం చేస్తారని అందరికీ హెల్ప్ చేస్తారని మనం కలిసికట్టుగా చేద్దామని ఆశిస్తూ విషయ అందరికీ ప్రాప్తి అభినందనలు తెలియజేస్తూ ముగిస్తున్నాం